ఒక క్రోసోన్ మ్యామ్ ఈజీగా తినేస్తాం, దాని మీద బటర్ రాసి మళ్ళీ.
ఒక వడ తీసుకుంటే 99 క్యాలరీస్. మన వాళ్ళు ఏం చేస్తారు, టిష్యూ పేపర్ తీసుకుపోయి ఆ వడని ఒత్తి ఒత్తి ఒత్తి. ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్లో I'm going to the canteen, అందరు పిల్లలు న్యూస్ పేపర్ తీసుకుపోతారు. ఏంటబ్బా ఈరోజు న్యూస్, ఈరోజు బాగుండం మేడం,
ఆయిల్ తీసేయాలని.
కడుపులో నొప్పి అయిపోయింది, ఏదో అయిపోయింది అనుకోని.
పేగులు అరిస్తే ఆకలి అనుకుంటారు.
ఎస్. సో అండ్ వాళ్ళు అన్నం తినంగానే మళ్ళీ కడుపు ఉబ్బరం అనిపిస్తుంది. That is a typical symptom. Stress and strain ఎక్కువైనప్పుడు కూడా వాళ్ళకి ఈ ఐబిఎస్ అనే సిమ్టమ్ వస్తుంది. During the COVID time we saw so many patients coming to us అది ఆ ప్రాబ్లంతో. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ ఏమవుతుందో, వాళ్ళకి ఎప్పుడు వస్తుందో, వాళ్ళ చుట్టాలకి ఎప్పుడు వస్తుందో, ఎవరికి ఏమవుతుందో, it was a very very terrible situation ఉండిందనమాట అందరికీ మెంటల్గా. సో these things happen అనమాట. సో మనకి ఈ గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. దానికి సరైన టైం, నేను జస్ట్ పంచసూత్రాలు చెప్తానమాట గట్కి.
చెప్పండి ma'am, we're all ears.
First thing, టైంకి తినాలి. సపోజ్ మనం బిజీగా ఉన్నా కూడా దట్ ఆ టైంలో అంటే 8 to 9 breakfast తీసుకోవాలి, 1 to 2 lunch and 8 to 9 dinner. So if you are busy, ఇప్పుడే వస్తానని చెప్పేసి you should eat and come off. So that is one time. తర్వాత we should eat slowly. అంటే అది కూడా ఉరుకులు పరుగులుగా గబగబా తినేది కాదు. You have to chew properly. మెల్లగా తింటే ఏమవుతుందంటే, suppose we are very hungry and you eat fast, మన బ్రెయిన్కి ఆ సిగ్నల్ పోయి, ఆహా ఈ జీవి తినింది, ఇంకా సాటిస్ఫాక్షన్ అయింది అనేది వచ్చేదానికి టైం పడుతుంది. అంత లోపల మనం ఎక్కువ తినేసామనుకోండి, అయిపోయింది.
అదే.
అదే మనం స్లోగా తిన్నామనుకోండి, ఆస్వాదిస్తూ తిన్నామనుకోండి, పంచేంద్రియాలతో తిన్నామనుకోండి, then slowly you are actually giving power, ఆ ఫుడ్కి పవర్ ఇస్తూ, అప్పుడు వెంటనే బ్రెయిన్కి సిగ్నల్ అయ్యి ఈ జీవి తినింది, ఇంకా సాటిస్ఫైడ్, హంగర్ పోయింది. సో అందుకే చూయింగ్ ఆల్సో చాలా ఇంపార్టెంట్. మనం గబగబా మింగేసాం అనుకోండి, ఈ 60% ఆఫ్ the carbohydrates మన నోట్లోనే డైజెషన్ అయిపోతుంది.
అవునవును.
సో ఆ 60% అనేది టైలిన్ ఉంటుంది అనమాట మౌత్లో. సో మనం ఫాస్ట్గా మింగేసామనుకో, ఆ 60%కి ఛాన్స్ ఇవ్వటం లేదు.
అవును,
సో అది లోపలికి వెళ్ళి ఇంకా ఫాస్ట్గా ఫాస్ట్గా తిరిగిపోతూ ఉంటుంది అనమాట ఫుడ్ కడుపు లోపల.
అంత జరుగుతుంది. మనమేమో తొందర తొందరగా కుక్కేసుకుని వెళ్ళిపోతాం బయటికి, బిజీ.
అందుకే చప్పరించమంటారు. 36 టైమ్స్ చప్పరించమనేది స్కూల్లో. You have to chew properly ఆ ఫుడ్ అంటే కదా. మనకి 36 పండ్లు ఉన్నాయంటే 36 టైమ్స్ చూ చేస్తే అప్పుడు ఆ జ్యూసెస్ అంతా కూడా ఫుడ్తో బాగా కలిసి they won't have a problem. And another thing is everybody should do the pranayama, abdominal exercises చేయాలి. Pranayama and abdominal exercise, because it helps in the digestion and also it gives you the strength of the abdomen.
మన కోర్ మసిల్స్ స్ట్రాంగ్గా ఉంది అనుకోండి, then we can do many things. And the last one I say meditation.
Meditation. So first ఏమో టైంకి తినాలి, రెండోది స్లోగా తినాలి, మూడోది అబ్డామినల్ మసిల్స్ మౌత్లో అయ్యేట్టు తినాలి, నాలుగోది abdominal exercises and pranayama, and ఐదోది Meditation.
Yes, ఎస్, ఎస్. బాగా మౌత్లో డైజెషన్ అయ్యేటట్టు తినాలి, abdominal exercise. Yes, meditation. Yes, because you do the meditation me intestines అన్నీ కూల్ అయిపోతుంది అనమాట. So that movement of the intestines will come down. అంటే ఆహా, that is one type of relaxation అనమాట ఆ మైండ్కి. సో మనం నర్వ్స్ని ఎలా సూదన్ చేయాలా, సేమ్ థింగ్ మన గట్టిని సూదన్ చేస్తామన్నమాట.
అవును, very beautiful sound principles ma'am. పాత పద్ధతులు చక్కగా సాలిడ్గా.
అవును.
ఇప్పుడేమో ఇంటర్మీడియట్ అని 4 గంటలకు ఆపే అంటే 9 గంటలకు ఆకలేస్తుంది రాత్రి పడుకునేటప్పుడు. కడుపులో ఫుడ్ లేదు కాబట్టి నిద్ర పట్టదు.
అవన్నీ
కానీ అది వెయిట్ లాస్కి ఇంకా అలాంటివన్నీ చెప్తున్నారు మరి.
అది లేదండి, మీరు టైంకి తినండి, but you reduce your carbohydrates ఉంటుంది కదండి, పిండి పదార్థాలు.
అవును.
పిండి పదార్థాలు తక్కువ చేసి కూరగాయలు ఎక్కువగా తినండి. కూరగాయలు ఎక్కువ తినండి. మధ్యలో ఆకలేస్తే కీరకాయ, క్యారెట్ ఇలాంటిది తీసుకోవాలా. అండ్ you can always, ఇప్పుడు మనకి చాలామంది అంటారనమాట, నేను స్వీట్సే తింటం లేదండి. నేను అన్నాను, సపోజ్ మనం ఏదైనా పార్టీకి పోయినాం అనుకోండి, అక్కడ బిర్యానీ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
పెళ్ళికి వెళ్ళాము. అవును,
సో నేను అంటాను, I cut off the biryani and have the sweet.
Okay, ఇష్టమైన తినేసేయి, but be బ్యాలెన్స్డ్గా ఉండాలి అంతే.
Yes, అది బ్యాలెన్స్. సో ఇది కూడా క్యాలరీస్, అది కూడా క్యాలరీస్. సో ఇప్పుడు మీ క్యాలరీస్ని మీరు ఎలాగా తీసుకుంటారు అనేది మీ చేతిలో ఉన్నది.
అదే బ్యూటిఫుల్ మ్యామ్, ఎంత పాజిటివ్గా చెప్తున్నారో.
సో
Everything is becoming so easy మీరు చెప్తుంటే.
క్యాలరీ వాచర్ అని ఒక యాప్ ఉందండి.
అవునవును, దానిలో ఫీడ్ చేస్తే అది చెప్పేస్తున్నా ఎంత తిన్నావు ఏంటని
సో ఎంత తిన్నారు, ఎన్ని క్యాలరీస్, ఈ ఫుడ్లో ఎంత క్యాలరీస్ ఉంది అది తెలుసు. I went to one of these hotels in Calcutta. ఇప్పుడు అన్ని హోటల్స్ పెడుతున్నారు, కానీ బ్రేక్ఫాస్ట్కి వెళ్తే పోహాకి ఇన్ని క్యాలరీస్ పర్ సర్వింగ్, ఇడ్లీలో ఇన్ని క్యాలరీస్, క్రాసెంట్లో ఇంత.
పెట్టేస్తున్నారు.
సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ క్రాసెంట్లో 1400 క్యాలరీస్ ఉందండి. అండ్ ఆ బర్గర్స్లో దాంట్లో 1400 క్యాలరీస్.
ఒక క్రోసోన్ మ్యామ్ ఈజీగా తినేస్తాం.
క్రోసాన్ ఎంతో.
ఫ్లైట్లో అయితే అసలు ఇంకా అసలు తిరిగి చూసుకునే ప్రసక్తి, దాని మీద బటర్ రాసి మళ్ళీ జామ్ ఒకటి.
So do we know that it has 1400 calories with all the thing?
unbelievable.
And so నేను అది చూసి, సరే మన ఇండియన్ దాని వరకు చూస్తే మన పోహా తింటే 100 క్యాలరీసే. తర్వాత ఒక వడ తీసుకుంటే 99 క్యాలరీస్. సో మన వాళ్ళు ఏం చేస్తారు, టిష్యూ పేపర్ తీసుకుపోయి ఆ వడని ఒత్తి ఒత్తి ఒత్తి, నాకు అర్థమే కాదు. ఒకసారి ఎస్విఎస్ మెడికల్ కాలేజ్లో I'm going to the canteen, అందరు పిల్లలు న్యూస్ పేపర్ తీసుకుపోతారు. ఏందబ్బా ఈరోజు న్యూస్? ఈరోజు బోండం మేడం, టిఫిన్కి బోండా. అందరూ ఒత్తి ఒత్తి ఆ పేపర్లో. ఇప్పుడు మనకు తెలియంది ఇంకొక పాయింట్ ఏంటంటే, మన బాడీకి 20% ఫ్యాట్ అవసరం.
ఆయిల్ తీసేయాలని.
అది కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు, ఆ ఫ్యాట్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి.
అదే అదే. బెస్ట్ సోర్స్ ఏంటి మ్యామ్? నెయ్యా?
నెయ్యి అమ్మా.
నెయ్యి, కోకోనట్ ఆయిల్.
మా తాత, మా అమ్మ వాళ్ళందరూ కూడా చక్కగా నెయ్యి వేసుకొనే తింటారనమాట. So
This is such a hearty conversation. అంటే నిజంగానే ఒత్తి ఒత్తి ఇట్లా తీసేస్తారు, తీసి గిల్ట్ పోతుంది అప్పుడు తినడానికి, రుచి కూడా పోతుంది, అది వేరే సంగతి.
So you are having that, నీకు తెలుసు దాంట్లో ఎంత calories, you cut off something else.
Yes, అంతే.
Why you cut on the rice? No.
Correct ma'am, so beautiful, that's so true.